C Guru, success Guru.
Hello students, welcome to C Guru online classes. మీరు తమ్మునేలు గమనించే ఉంటారు. లేటెస్ట్ current affairs కోసం మీరు రకరకాల పుస్తకాలు మీరు చూసుంటారు. అది చూసి మన తమ్మునేలు current affairs కూడా చూసి అమ్మయ్య వీళ్ళు కూడా వచ్చారా నాయన current affairs చెప్పడానికి అని చెప్పి మీరు ఫీల్ అవుతూ ఉంటారు. కానీ నేను చాలాసార్లు చెప్పాను, మన సంస్థ నుంచి వస్తున్నటువంటి కరెంట్ డేటా ఎప్పుడు కూడా ఆథెంటిక్ వెబ్సైట్స్ నుంచి మాత్రమే మనం తీస్తున్నాము. సోకాల్డ్ ఇన్స్టిట్యూషన్స్ లాగా అన్ని పుస్తకాలు చూసి కాపీ కొట్టయితే మనది రాదు. అది మీకు తెలుసు, ఆల్రెడీ మీరు ప్రూవ్ అయ్యారు. ఏది నన్ను నమ్మి మీరు ప్రూవ్ అయ్యారు. అలానే press information bureau and authentic సైట్స్ని base చేసుకొని 2024 జనవరి నుంచి జూన్ వరకు, అంటే మీ భాషలో చెప్పాలంటే సింపుల్గా మీకు బాగా మీ నోట్లో ఉన్న పదం PIB డేటా ఈ మధ్య బాగా కలవరిస్తున్నారు. యాక్చువల్గా నేను అది అలవాటు చేసింది కూడా నేనే మీకు. తెలుగులో లేదా సార్, తెలుగులో సార్, రోజుకు నాకు 100 మెసేజ్లు వస్తున్నాయి. వాటిని బేస్ చేసుకొని మేము బుక్ రెడీ చేశాం. ఈ పుస్తకం కాస్ట్ 400 దాకా ఉంది. మీరు మామూలుగా దీన్ని బయట మార్కెట్లో తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా 400 పెట్టుకోవాల్సిందే. కానీ మేము దీని పేరు మీద ఒక కోర్సు లాంచ్ చేస్తున్నాం. రెండు సంస్థల్లో వస్తుంది ఈ కోర్సు. మన సీగురులో వస్తుంది, మన మిత్ర సంస్థ ఐకాన్ ఇండియాలో కూడా రాబోతుంది ఈ కోర్సు. కోర్సు ప్రైస్ మనకి 1000 రూపీస్ యాక్చువల్గా మేము పెట్టుకున్న ప్రైస్. కానీ మన విద్యార్థులకు లబ్ధి ఉండాలి కాబట్టి మేము తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఇది 50% ఆఫర్. అంటే మీకు 500కి అందుబాటులోకి వస్తుంది. మీకు మన యాప్లో కోర్స్ పెట్టిన తర్వాత దాని మీద వీడియో క్లాసులు కూడా రన్ అవుతాయి. దాంతోపాటు మీ అడ్రస్కి ఈ పుస్తకం ఫ్రీగా పోస్ట్ చేయబడుతుంది, మీ ఇంటికి వచ్చి చేరుతుంది. మీరు జస్ట్ మీరు అడ్రస్ చేసేస్తే చాలు, మీ ఇంటికి వచ్చేస్తుంది. షిప్మెంట్ మొత్తం మేమే చూసుకుంటాం. అయితే ఇక్కడ మీరు చేయవలసింది ఏంటి, ఏం చదవాలి సార్ అంటే బ్లైండ్గా మమ్మల్ని నమ్మటమే. మమ్మల్ని నమ్మండి, మీకు మంచి జరుగుతుందా లేదా అంటే ఒకసారి ఈ పుస్తకం చూసినాక మీకే అర్థమవుతుంది. ఏంటంటే ప్రతి నెలలో PIB డేటాను బేస్ చేసుకొని సబ్జెక్ట్ ప్రకారం మేము చేసుకుంటూ ప్రతి డేట్ని బేస్ చేసుకొని మేము బిట్స్ ఇచ్చాము. ఇది బిట్ కాదండి, ప్రతి బిట్ వెనక అసలు ఏంటి ఎక్స్ప్లెయిన్తో సహా ఇచ్చాం. అంటే ఈ పుస్తకం కానీ మీరు చూస్తే ఇట్లా కూడా ఉంటుందా current affairs అంటే ఆ వివరణ ఉంటుంది కదా, అది మీకు ఉంటుంది. కానీ అంతకంటే మీకు ఇంకొక సంపద ఏంటి, మేము దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. మేము సర్టెన్ ఫ్యాకల్టీ దీన్ని మీరు ఎక్స్ప్లెనేషన్ ద్వారా మీరు వింటారు. కాబట్టి ఆలోచన చేసుకొని ఒకటమ్మా, నన్ను బ్లైండ్గా ఎవరైతే నమ్ముతున్నారో ఏది C GURU సంస్థని, అలానే ఐకాన్ ఇండియాని ఎవరైతే బ్లైండ్గా నమ్ముతూ ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకి మేమేంటో తెలుసు. మేము మళ్ళీ గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ నేను చెప్పాలి కాబట్టి ఒక రెస్పాన్సిబిలిటీ కాబట్టి చెప్తున్నాను. ఇప్పటివరకు C GURUని నమ్మి ఎటువంటి విషయాల్లో ఎవరు మోసపోయింది అయితే లేదు సబ్జెక్ట్ పరంగా. ఇక్కడ ఆలోచన చేసుకొని ప్రయత్నం చేయండి. మరొక ముఖ్యమైన విషయం, ఈ పుస్తకం గురించి ఈ పుస్తకం రైటర్ మన డైరెక్టర్ గారు మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుంటారు. నాకంటే కూడా ఈ పుస్తకంలో ఉన్న విషయాల గురించి సార్ ఇంకా మీకు అద్భుతంగా వివరిస్తారు. రండి sir.
Thank you sir. అందరికీ నమస్కారం. సో ఈ పుస్తకంలో మీకు జనవరి 2024 నుంచి జూన్ 30 వరకు కూడా అన్ని అంశాలను కవర్ చేయడం జరిగింది. సార్ గారు చెప్పినట్లు ఈ పుస్తకం PIBతో పాటు ఏవైతే మనకి అథెంటిక్గా గవర్నమెంట్ నుంచి కానీ జనరల్గా మనకి ఎగ్జామ్ బేస్డ్గా వచ్చేటువంటి క్వశ్చన్స్ని బేస్ చేసుకుని ఉండేటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అలాంటి వెబ్సైట్స్ని ఫాలో అయ్యి ఈ పుస్తకంని డిజైన్ చేయడం జరిగింది. అయితే మార్కెట్లో ఇప్పటి వరకు లేని విధంగా, అంటే మార్కెట్లో మనకు చాలా పుస్తకాలు అందుబాటులో ఉంటాయి, క్వశ్చన్ ఆన్సర్స్ ఆప్షన్స్ తోటి ఉంటాయి. కానీ మనం ఈ పుస్తకాన్ని డిజైన్ చేయాలనేటువంటి సంకల్పం దేంతో మొదలైంది అని అంటే, మార్కెట్లో ఒక పుస్తకం క్వశ్చన్ ఆప్షన్స్ విత్ ఆన్సర్స్తో వచ్చినప్పుడు దానికి సంబంధించిన explanation కూడా చాలా వివరణాత్మకంగా ఉండాలి అని చెప్పేసి ఈ పుస్తకాన్ని మనం తయారు చేసే ముందు ఆలోచించాం. అదేవిధంగా ఈ పుస్తకంలో మీకు క్వశ్చన్స్ ఉంటాయి, అలాగే వీటికి సంబంధించినటువంటి ఆప్షన్స్ ఉంటాయి, ఆన్సర్ ఉంటుంది, explanation కూడా ఉంటుంది, చాలా వివరణాత్మకంగా. పుస్తకం చదువుతున్నప్పుడు మీ current affairs టాపిక్ చదివినట్లే అనిపిస్తుంది. ఆ current affairs టాపిక్ మీద క్వశ్చన్ ఎలా వస్తుంది అనేది మళ్ళీ ఈ పుస్తకంలో మీకు వెంటనే క్లారిటీ అనేది దొరుకుతుంది. అంటే ఇక్కడ క్వశ్చన్, ఆప్షన్స్, ఆన్సర్ విత్ ఎక్స్ప్లెనేషన్తో బుక్ ఉంటుంది. ఇంకా కూడా మనం స్టూడెంట్కి ఇంకా బాగా హెల్ప్ అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఏం చేశామనంటే ఈ పుస్తకంలో మనం ప్రత్యేకంగా జనరల్ నాలెడ్జ్ని కూడా కవర్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, డిజర్ట్ సైక్లోన్ అనేటువంటి ఎక్సర్సైజ్ భారత్కి మరొక దేశానికి జరిగింది. ఆ మరొక దేశానికి సంబంధించినటువంటి జనరల్ జీకే అంశాలు ఏవైతే ఉంటాయో ఆ దేశం, ఆ దేశానికి సంబంధించినటువంటి రాజధాని, కరెన్సీ, ప్రస్తుత అధ్యక్షుడు, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధానమంత్రి, సో ఇలాంటి అంశాలను కూడా ఇందులో మనం కవర్ చేయడం జరిగింది. ఇక ఈ పుస్తకంలో మనం ప్రతి మంత్ కూడా యావరేజ్గా 300+ క్వశ్చన్స్ వచ్చేలాగా పుస్తకాన్ని డిజైన్ చేసాం. ఈ పుస్తకంలో మీకు జాతీయ, అంతర్జాతీయ, ప్రాంతీయ అంశాలను ప్రత్యేకంగా కవర్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఆయా రాష్ట్రాలకి సంబంధించినటువంటి అంశాలను ప్రత్యేకంగా ప్రిపేర్ అవ్వడానికి మనం ఇండెక్స్లో మెన్షన్ చేయడం జరిగింది. మళ్ళీ నెల చివరన కూడా క్లియర్ హెడ్డింగ్స్ తోటి ఇవ్వడం జరిగింది. ఇక అది మాత్రమే కాకుండా ఇండెక్సెస్ మీద ఎక్కువగా అప్పుడప్పుడు క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. సో అలాంటి అంశాలను బేస్ చేసుకొని కూడా 2024 జనవరి నుంచి జూన్ 30 వరకు ఉన్నటువంటి అన్ని ఇండెక్సెస్ అండ్ రిపోర్ట్స్ని కూడా పూర్తిగా అప్డేట్ చేయడం జరిగింది. సో ఇలా ఈ అప్డేట్తో ఈ బుక్ని డిజైన్ చేసాం. ఈ బుక్ ద్వారా మీకు 2178 క్వశ్చన్స్ని కవర్ చేయడం జరిగింది విత్ explanation. మార్కెట్లో ఫస్ట్ టైం విత్ ఎక్స్ప్లెనేషన్తో ఈ బుక్ని తీసుకురావడం జరిగింది. అది కూడా తెలుగు మీడియం అభ్యర్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారో వారందరి కోసం. సరే, ఈ పుస్తకం ఓన్లీ ఒక ఎగ్జామ్కే పనికొస్తుందా అని అంటే కాదు. మీరు రాసే ప్రతి ఎగ్జామ్లో current affairs ఉంటుంది. జనరల్ స్టడీస్ పేపర్లో కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఇష్యూస్ని క్వశ్చన్స్గా అడుగుతూ ఉన్నారు ఎక్కువగా. మళ్ళీ మన కరెంట్ సబ్జెక్ట్స్ ఈవెన్ జాగ్రఫీ అయినా, ఎకానమీ అయినా, పాలిటీ అయినా ఏవైతే ఇలా కరెంట్ రిలేటెడ్గా ఉండేటువంటి సబ్జెక్ట్స్ ఉన్నాయో వాటికి బాగా యూజ్ అవుతుంది. ఆర్ఆర్బి ఎగ్జామ్స్ రాసినా, ఎస్ఎస్సి రాసినా, అలాగే మీరు గ్రూప్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నా, ఇంకా ఏ ఇతర పోటీ పరీక్షలు తెలుగు మీడియంలో జరిగేటువంటి ప్రతి ఎగ్జామ్కి కూడా బుక్ అనేది యూజ్ అవుతుంది. సార్ చెప్పినట్లు ఈ బుక్కి సంబంధించి ఈ 2178 క్వశ్చన్స్ని కూడా విత్ వీడియో ఎక్స్ప్లెనేషన్తో మీ ముందుకు తీసుకురాబోతా ఉన్నాను. ఇప్పుడు ఈ స్టార్టింగ్ ఆఫర్లో మీరు ఈ కోర్స్ని బై చేస్తే 50% ఆఫ్లో బుక్ అనేది మీకు ఫ్రీగా పంపించబడుతుంది. దాంట్లో షిప్మెంట్ డీటెయిల్స్ ఉంటాయి కోర్స్లో. ఇక నెక్స్ట్ ఈ బుక్కి సంబంధించి మీరు జాయిన్ అయిన తర్వాత బుక్ మీకు వెంటనే అయిపోతుంది, కొరియర్ అవుతుంది మీ డీటెయిల్స్ ఇచ్చిన దాన్ని బట్టి. తర్వాత ఈ బుక్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి వీడియో రూపకంగా కూడా మీకు అందిస్తూ ఉంటాం. సో దీనికి సంబంధించి కోర్స్ ఫస్ట్ జాయిన్ అవుతున్నటువంటి వారందరికీ కూడా, అవ్వాలనుకునేటువంటి వారందరికీ కూడా జస్ట్ 500 రూపీస్తో కోర్స్ కమ్ అంటే వీడియో explanation క్వశ్చన్స్ అన్ని బుక్ ఈ రెండు కూడా ఆఫర్లో అందిస్తున్నాం. వెంటనే ఈ అవకాశాన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. అలాగే ఈ బుక్లో ఉన్నటువంటి కాంటెంట్ మొత్తం కూడా మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎలా ఉపయోగపడుతుంది అనేది చివరిగా ఒక మాట చెప్తాను. ఎగ్జామినేషన్ ప్యాటర్న్స్ ఇటీవల మారాయి, మనందరికీ తెలుసు. క్వశ్చన్స్ నార్మల్ లెవెల్లో కాకుండా స్టేట్మెంట్ లెవెల్లో అడుగుతా ఉన్నారు, మ్యాచ్ the following అడుగుతా ఉన్నారు. సో డిఫరెంట్ డిఫరెంట్ అసెర్షన్ రీజన్ మెథడ్లో అడుగుతా ఉన్నారు. ఇలాంటి మెథడ్స్ తోటే ఈ బుక్ ఉంటుంది. అంటే మీరు క్వశ్చన్ని నార్మల్గా ఫీల్ అవ్వచ్చు, అండ్ స్టేట్మెంట్ లెవెల్లో మనం ఇస్తున్నప్పటికీ కూడా స్టేట్మెంట్ లెవెల్లో ఏమవుతాయనంటే ఒకటే క్వశ్చన్ని మనం డిజైన్ చేసింది 4 క్వశ్చన్గా 4 క్వశ్చన్స్గా మనం బైఫర్కేట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మ్యాచ్ the following ఇప్పుడున్నటువంటి ఎగ్జామ్ విధానాన్ని బేస్ చేసుకొని ఇవ్వడం జరుగుతూ ఉంది. సో కాబట్టి మీకు అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి ఈ పుస్తకం 342 పేజీలతో 2178 క్వశ్చన్స్తో మీకు అందుబాటులోకి వచ్చింది. సార్ చెప్పినట్లు మొత్తం PIB బేస్డ్గా కొన్ని ప్రత్యేకమైనటువంటి వెబ్సైట్స్ని బేస్ చేసుకొని ఈ బుక్ని డిజైన్ చేయడం జరిగింది. Don't forget, మీ ఫ్రెండ్స్కి ఈ అంశాన్ని ఫార్వర్డ్ చేయండి. బుక్ 100% మీకు నచ్చుద్ది. నరసింహ సార్ ప్రత్యేకంగా మీరు అడుగుతున్నటువంటి PIB Telugu కోసం చాలా సందర్భాలలో మేము డిస్కస్ చేయడం జరిగింది.
సో దాన్ని ఉద్దేశించి కూడా మీరు ఈవెన్ బుక్ చదివిన తర్వాత PIBలోకి వెళ్ళి చెక్ చేయండి, ప్రతి టాపిక్ కూడా ఈ బుక్లో ఉంటుంది. ఇది 100% నేను డ్యామ్ షూర్ చెప్పగలను, మీరు మంచిగా సక్సెస్ అవ్వడానికి ఈ బుక్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. Sir please
అమ్మా, ఈ పుస్తకం మీరు చదివేటప్పుడు మేము ఇక్కడ కూడా ఫ్యాకల్టీస్ మేము డివైడ్ అవుతున్నాం.
Raju sir.
ఫ్యాకల్టీస్ ఇప్పుడు ఇక్కడ మేము ముగ్గురు ఉన్నాము. మేము భవిష్యత్తులో పెట్టబోతున్నటువంటి ఇన్స్టిట్యూట్ మా ముగ్గురు కలిసి మేము పెడుతూ ఉన్నాము. మేము అందుకే మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాము, ఖచ్చితంగా మీరు రాస్తున్నటువంటి ప్రతి పరీక్ష కూడా గతంలో పరీక్షల్లాగైతే లేవు. మీకు తెలిసిన ఎగ్జామ్ ప్యాటర్న్ మారిపోయింది. మన టీఎస్పీఎస్సీ గ్రూప్ 1 రాసిన తర్వాత వాళ్ళకు కూడా జ్ఞానోదయం అయింది, బుద్ధుడికి అయినట్లు. ఏపీ వాళ్ళకు కొద్దిగా ముందయింది, వర్ధమాన మహావీరుడికి అయినట్టు. మొత్తం మీద ఇద్దరికి జ్ఞానోదయం అయింది, వెతుకుతున్నారు. కానీ ఇప్పటికీ bit answer, bit answer, bit answer. నేను చాలామందితో కలిసి వర్క్ చేసినప్పుడు నేను చూసింది ఏంటంటే, 4 పుస్తకాలు ముందేసుకోవడం, కొట్టుబావా అంటాం, మొత్తం అన్నీ చూసి కాపీ కొట్టి ఒక బుక్ రాయటం, అది అయిపోయింది. మీరు అనొచ్చు, సార్ మీరు కాపీ కొట్టారు కదా అంటే, నేను గర్వంగా చెప్తున్నా, నేను ఎక్కడ కాపీ కొట్టాను? మేమందరం ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో, ఈవెన్ ఎక్కడో సమాచారం అందుబాటులో లేనటువంటి ఒక చిన్న దీవిలో మన ప్రధానమంత్రి గారు పర్యటన చేస్తూ ఉంటే ఆ వివరాలు PIBకే వస్తాయి ఫస్ట్. దాని నుంచి తీసుకున్న తర్వాతనే TV9లో కానీ TV5లో కానీ ఈవెన్ ఏదైనా నేషనల్ ఛానల్ కానీ చూపించాలి. అంత ట్రస్ట్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అంటే. దాంతోపాటు మేము ఆథెంటిక్ వెబ్సైట్స్ తీసుకొని మీ ముందుకు వస్తున్నాం. కాబట్టి మీరు ఆలోచన చేసి, ఓకే, ఏదో మేము చెప్పామని గుడ్డిగా నమ్మాల్సిన అవసరం ఏం లేదు. మమ్మల్ని నమ్మే వాళ్ళు ఉన్నారు, కాదంటలేదు. నమ్మని వాళ్ళ కోసం చెప్తున్నాం. ఒకరికి 10 మందిని కాదు 100 మందిని అడగండి, అడిగి ఈ పుస్తకం తీసుకోండి. ఈ పుస్తకము తీసుకోమని కాదు, కోర్స్ తీసుకోండి అన్న. మేము క్లాసులు చెప్తాము, కంటిన్యూస్గా చెప్తాము క్లాసెస్, రోజు క్లాసులు నడుస్తూ ఉంటాయి. కొన్నిసార్లు యాప్లో వస్తుంటాయి, కొన్నిసార్లు యూట్యూబ్లో వస్తుంటాయి. మేమంటే ఇది తెలియాలి కదా, చూదురు కానీ ముందు ముందు. ఇది మా మొదటి అడుగు అనుకోండి, ఒక రకంగా ఇది ఆరంభం మాత్రమే అన్నట్టు. ఓకే, ఇప్పుడు మేము ప్రతి సబ్జెక్టు మీ కళ్ళ ముందుకి వీడియో ప్లస్ బుక్, ఈ బుక్లో మళ్ళీ మీరు దగ్గర పెట్టుకుని మీరు క్రాస్ చెక్ కూడా చేసుకోవచ్చు. ఇంకోటి, ఏ సంస్థ కూడా లైవ్ క్లాసుల ద్వారా ప్రతిరోజు మీకు ఇంటరాక్షన్లోకి రాలా, ఒక ఐకాన్ ఇండియా అండ్ C GURU తప్ప. మెంటర్షిప్ అనే అర్థం కూడా మారిపోయింది మేము వచ్చిన తర్వాత, అది మీకు తెలుసు. ఒకప్పుడు మెంటర్షిప్ అంటే ఆ ఫోన్ చేసి అవి చదువుకో ఈ చదువుకో అని చెప్పి మీ దగ్గర డబ్బులు కట్టించుకొని మొహం చాటేసేవాళ్ళు. ఫోన్ ఎత్తితే ఒట్టు. కానీ మేము అట్లా చేసామా? చేయట్లేదు కదా. ప్రతిరోజు లైవ్లోకి వస్తుంది. ఓకే, మాతో కలిసినటువంటి కొంతమంది వలన కొన్ని సందర్భాల్లో కొన్ని ఫ్లాస్ ఉన్నాయి, కానీ అవన్నీ రెక్టిఫై అయిపోయింది. ఇప్పుడు మేము మీకు 100కి 100% అష్యూరెన్స్ ఇస్తున్నాం. కాబట్టి ఈ పుస్తకం మీరు సొంతం చేసుకోవాలనుకునే పని అయితే 1000 రూపాయల కోర్సు అని కూడా నేను సార్తో మాట్లాడి అందరం కలిసి కూర్చొని లేదు సార్ వాళ్ళంతా బేర్ చేయలేరని చెప్పి నేను 500 కంటే 50% ఆఫర్కి పెట్టాను. కోర్సుతో పాటు వీడియోస్, వీడియోస్తో పాటు బుక్. ఇంకంతకంటే ఏం వస్తుందమ్మా? ఆలోచన చేసి మీరు ప్రయత్నం చేయండి.
ఓకే, మీరు తీసుకున్న నిర్ణయం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సరైన నిర్ణయం అనేది సరైనటువంటి జీవితానికి నాంది అంటారు. తీసుకోండి, మీ ఇష్టం అది. ఎప్పుడు చెప్తుంటాను నేను, if base is strong everything is strong అంటాం మనం. కాబట్టి మీరు వేసుకునే పునాదే మీ భవిష్యత్తుకి మంచి బంగారు బాట అవుతుంది. ఓకే అమ్మా, thank you, thank you so much.
Thank you.
Right.